తిలకం దిద్దినట్టు ఎంత పద్ధతిగా ఉందండి మా కట్నం కూడా వద్దు ఇదిగో ఈ యాభై కిలోల బంగారాన్నిస్తే తీసుకెళ్ళిపోతాం సమయం అవుతోంది తాంబూలాలు మార్చుకుందామా మార్చేసుకుందాం చేసుకుందాం పంతులు గారు ఇంత మంచి సంబంధం నా కూతురికి సెట్ అయింది దీంతో బీపీ షుగర్లే కాదు థైరాయిడ్ లిప్విడ్ ప్రొఫైల్ కూడా లిమిట్ లిమిట్లోకి వచ్చేస్తాయి నేను ప్రశాంతంగా బతికేయొచ్చు

చేతికి గాజులు వేసుకొచ్చాం కాళ్ళకి పసుపు రాసుకొచ్చాం కాంచీపురం చీర కట్టుకొచ్చాం వీళ్ళేం పీకుతారనుకుంటున్నావేమో కత్తులకి కొబ్బరి నూనె కూడా ఉన్నాయి నో బ్రో ఆడపిల్ల అడుగు పెట్టే చోటు మొగుడు కంటే అత్త ఆడపడిచే ఇంపార్టెంట్ రేపు ఆకృతి మీ ఇంటి కోడలుగా వచ్చాక పొద్దున్నే మీరు లేస్తారా తను లేవాలా తను కాఫీ మీరు పెడతారా తను పెట్టాలా తను ఏదైనా గొడవ జరిగితే సారీ మీరు చెప్తారా తను చెప్పాలా ఆబ్వియస్లీ తనే నోట్ దిస్ పాయింట్ ఇవర్ ఆనర్ వీళ్ళ కొంపకు కావాల్సింది కోడలు కాదు పని మనిషి అదే మా ఇంటికి వస్తే పొద్దున్నే నేనే లేస్తాను కాఫీ నేనే పెడతాను అమ్మాయికి సారీ నేనే చెప్తాను పాప చూస్తూ కాపురం చేస్తే చాలు నాన్నగారండి వాళ్ళని బయట దోషిస్తారా మమ్మల్ని వెళ్ళిపోమంటారా ఏట్రాల గౌడు గేదిలా నుంచి చూస్తారు వీళ్ళు వీళ్ళ పెచ్చలాజిక్లు కోటప్పకుండ గురువారం జబర్దస్త్ శుక్రవారం ఎక్స్ట్రా జబర్దస్త్ చూసే కామెడీ బ్యాచ్ అనుకుంటున్నావేమో అప్పుడప్పుడు టీవీ నైన్ లో నేరాలు ఘోరాలు కూడా చూస్తాం యు నో వాట్ ఐ మీన్ టు సే

అతన్నే నేను పెళ్లి చేసుకోవాలా నాన్నగారు దీనికి లోపలికి వెళ్తా తీసుకెళ్ళు సత్య బీపీ మిషన్ తీసుకురా నాన్న ఒక ఊరి నుంచి ఎనిమిది మంది ప్లేయర్స్ మీకు రూల్స్ తెలుసు తెలుసు కదా వాళ్ళకి ఆడడం సార్ థర్టీ టూ స్టేట్స్ ఉన్న కంట్రీలో మన ఇండియన్ క్రికెట్ టీంకి మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతమంది ఆడుతున్నారు ఒక్క మహారాష్ట్ర నుంచే ఎయిటీ త్రీలో ఆరుగురు క్రికెటర్స్ ఆడారు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో టెక్కల్ నుంచి ఏడుగురు కబడ్డీ ప్లేయర్స్ నేషనల్స్కి ఆడారు రూల్స్ ప్రకారం పంపిస్తే ఆడొస్తారు సార్ రూట్ లెవెల్ నుంచి ఆలోచించి పంపిస్తే పేపర్లు వస్తారు మీరు గెలుపు మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నారు మా గెలుపు ఈ రెండు అడుగుల కప్పు కోసం కాదు సార్ రెండు మూడు జనరేషన్స్ అక్షరాలు నేర్చుకుంటున్నా ఈ బడి కోసం మా నాన్న ఆస్తుల మీద కట్టడానికి కారణం కనీస విద్య కానీ ఇప్పుడు ఇది మూసేయాలనుకోవటానికి కారణం కార్పొరేట్ విద్య గవర్నమెంట్కి అప్లికేషన్స్ పెట్టి పెట్టి అలసిపోయాను సార్ అందుకే గేమ్ ద్వారా ట్రై చేస్తున్నాను అక్షరం కోసం ఆట నిలబడింది మీకోసం నేను నిలబడిపోతే ఎలా బోర్డుని నేను కన్విన్స్ చేస్తాను ఏర్పాటు చేసుకోండి థ్యాంక్ యూ సార్ కర్నూలు సింధు వైజాగ్ అరుణ చాలా మంచి ప్లేయర్స్ వీళ్ళిద్దరూ టీంలో ఉంటే నాకు అసోసియేషన్తో చాలా తేలికవుతుంది ఆంధ్ర టీంలో వాళ్ళు ఉంటారు సార్ అండ్ మన దగ్గర ఫండ్స్ ఇంతే ఉన్నాయి పర్లేదు సార్ నేను చూసుకుంటాను విల్ యూ యా గ్రేట్ గుడ్ లక్ థ్యాంక్ యూ సార్ ఏంటి కోచ్ మీరు అనేది అవునమ్మా టూ థౌజండ్ ట్వంటీ వన్ నేషనల్ కబడ్డీ కాంపిటీషన్స్ కి మనం వెళ్తున్నాం రేపటి నుంచి మన ప్రాక్టీస్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ చేయాలి సరే నేషనల్ కబడ్డీకి సెలెక్ట్ అయిన ఆ త్రిపురం ఆడపిల్లలు సంబరాల్లో మునిగిన రామకృష్ణ మెమోరియల్ స్కూల్ పిల్లల భవిష్యత్తు కోసం తన భవిష్యత్తునే సాక్రిఫైస్ చేసి జాబ్ రిజైన్ చేసిన కార్తీ ఆ ఫ్లో ఫోటోస్ కి ఇప్పుడు మ్యాచ్ అయినదా బాబు గారు అన్నారు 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 అంటూ నాకే ఈ ఇంట్లో ఎన్ని కిలోలు ఉప్పు తిన్నావు నాకు తెలదు కానీ అయ్యా నీకున్న విశ్వాసం ముందు ఈ ఊళ్ళో ఏ కుక్క పని చేయదురా అంటే ఏంటంటే ఇప్పుడు ఎంత డ్రామా ఆడారండి అమ్మాయి గారు ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకునే అదే ఫెయిర్ గా ఉంటూ నాటు మందు తాగే మనం ఎందుకు మనుషుల్లాగా ఉండాలి ఇంకా ఎవరు రాలేదేంటరా ఓసారి ఫోన్ చేస్తాను ఎత్తట్లేదండి సీత ఏటి గోళ ఏమా సత్యవతి అన్నవరం ఏంటిది కబడ్డీ తెలుసు కదా అని చెప్పి వాళ్ళతో కబడ్డీ ఆడుకున్నారు మరి వాళ్ళ కోపం వచ్చి క్రికెట్ ఆడుంటే మీ పిల్లల పరిస్థితి ఏమయ్యేది మగాడు బ్యాట్లాటాడు ఆడది బంతి బ్యాట్ వెళ్ళి బంతి మీద అడ్డా బంతి వెళ్ళి బ్యాట్ మీద అడ్డా ఆడాల బతుకులే బౌండరీ లైన్ అవుతలే పడేది మేము ఊరికే కొట్టలేదండి మమ్మల్ని కామెంట్ చేశారా సాతారు పొట్టి పొట్టి బట్టలు వేసుకొని పొలం గట్లంట గోదార గట్లంట గెంతుతుంటే కామెంట్ చేయిరా ఆ ఇది పల్లెటూర్తల్లే ఇక్కడ ఆడపిల్లలు వేసుకునే బట్టల ఎంత బట్టి క్యారెక్టర్ డిసైడ్ అయిపోద్ది ఏదో ఆడితే పిల్లల జీవితాలు బాగుపడతాయని ఏట్రా బాగుపడేది ఆ కబడి కబడి అని ఆడేస్తే పాకిస్తాన్ లాంటి పక్క దేశం నుంచి వచ్చి పెళ్లి చేసుకోవాలని నీ కూతురు సానియా మిర్సా కాదు దర్జీ కూతురు సీతారాం గారు ఏమైంది అవును మీరందరూ ఎందుకు ప్రాక్టీస్ రాలేదు రారు ఇక నీకు నీ కబడ్డీ సూర్య నమస్కారం బాబు ఇంకా వాళ్ళు ఏ ప్రాక్టీస్కి రారు ఏం మాట్లాడుతున్నారు ఇంకొన్ని రోజులు వీళ్ళంతా నేషనల్ ఛాంపియన్స్ ఛాంపియన్లు మాకు ఎందుకులే బాబు ఏట్లో నాలుగు చేపలట్టుకు ఇంట్లో కూడెడితే చాలు బంగారు పథకాల మీద ఆశ లేదు బాబు మాకు పదేళ్లలో బట్టలుతికి పొద్దు కూకాయ మీదంత వంట చేయడం చాలు చేపలు పట్టడం బట్టలు ఉతకటం మట్టి పిసుకడం మీరు చేస్తున్నారు కదా ఇంకా మీ పిల్లలు కూడా అదే చేయాలా ఒక వృత్తులు చేసుకుంటే పెళ్లిళ్ళన్నా అవుతాయి ఈ కబడ్డీ ఆడితే కోలు కోతిక మసీలు ఆడేవాళ్ళు కూడా దొరకరు బాబు ఎందుకు అలా మాట్లాడుతున్నారు మొన్న మీరు నుజివేళ్ళు గెలిచినప్పుడు జిల్లా స్పెషల్ లో వీళ్ళు చెడ్డీలు వేసుకున్న ఫోటోలు చూసి మా అక్క ఫోన్ చేసింది ఒరే ఏక దానికి పెళ్లి చేసి మా ఇంటికి ఎందుకు పంపిస్తావురా రికార్డింగ్ డాన్స్ కి పంపిస్తామని తిట్టేసింది పద్ధతి అంటే బట్టలు విధానం కాదు బతికే విధానం ఆ విధానాన్ని మార్చాలన్నదే నా ఉద్దేశం మీ ఉద్దేశాలు మా మీద రుద్దకండి బాబు ఈ ఆటలాడితే వాళ్ళ జీవితాలు బాగుపడేలా లేవు అలా చదువులేవు అలా చదువుకోనియండి అయ్యా చదువుల వల్ల మాత్రమే జీవితాలు బాగుపడవు ఒక స్కూల్లో అరవై మంది ఉంటే మొదటి ర్యాంక్ ఒక్కరికే వస్తుంది మిగతా యాభై తొమ్మిది మంది మేము ఎందుకు పనికిరామనుకుంటే అర్థమే లేదు ఎందుకు పనికి వస్తామో తెలుసుకుంటే జీవితానికి అడ్డే లేదు పొద్దున్న నాలుగింటికి నేనెందుకు అని సైనా నవ్వాలి వాళ్ళు నాన్ అనుకుంటే ఈరోజు మన దేశానికి సైనా ఉండేది కాదు టెన్త్ ఫెయిల్ అయినప్పుడు నా కొడుకు చదువు ఏమైపోతుందని తండ్రి కంగారు పడుంటే ఈరోజు మనకు సచిన్ ఉండేవాడు కాదు పిల్లలు ఏ ఆటల్లోనైనా గెలవాలంటే గెలిపించాల్సిన తల్లిదండ్రులు వాళ్ళు మైదానంలో ఆడుతుంటే మీరు జీవితంలో ఆడ పిల్లల్ని ఆడించడానికి వంద చెప్తాడు రా ఎందుకంటే అదేదో గెలిచి నాన్న కాపాడుకోవాలనేది మాస్టర్ ప్లాన్ నిజమే కడియంగా మా నాన్న స్కూల్ కట్టించింది నా పిల్లల కోసమైతే నాది మాస్టర్ ప్లాన్ కానీ ఆ ప్లాన్ వెనకాల ఈ పిల్లల భవిష్యత్తు ఈ ఊరు భవిష్యత్తు కూడా ఉందని మర్చిపోవచ్చు ఆడపిల్లంటే పదమూడేళ్ళకి ఫంక్షన్ చేసామా పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకి పెళ్లి చేసామా ఇరవై ఏళ్ళకి ఇద్దరు పిల్లలు కన్నాక ఆపరేషన్ చేయించి మొగుడి బానిస్ చేశామా అంతేనా ఆడపిల్ల జీవితం నాలుగు కోట్ల మధ్య నలిగిపోవాల్సిందేనా రెండు అడుగులేసి గడపతాటి గడప బయటికి రాకూడదా మన దేశంలో మగాళ్ళు కనీసం అరవై ఏళ్ళు బతికి చచ్చిపోతున్నారు ఆడాలు కూడా అరవై ఏళ్ళు బతుకుతున్నారు కానీ ఇరవై ఏళ్ళకే చచ్చిపోతున్నారు చం పెద్దాం వీళ్ళందరినీ ఇరవై ఏళ్ళకే నేషనల్ కబడ్డీలో గెలిస్తే స్పోర్ట్స్ కోటల ఉద్యోగం మంచి సంబంధం మంచి జీవితం మనం అన్నం తింటుంటే దాంట్లో మట్టి వేయడానికి చాలామంది రెడీగా ఉంటారు అన్నం తినాలా మట్టి తినాలా డిసైడ్ చేసుకోవాల్సింది మనమే ఏట్రా అట్ట చూస్తారు కీటోటేటంటే కొబ్బరి నూనె తాగేయడం క్యాన్సర్ గడ్డలు తగ్గుతాయంటే కషాయాలు తాగేయడం కప్పులు వస్తాయంటే కళ్ళు అప్పగించేయడం ఎవడు ఏది చెప్తారు రమ్మేడువే ఆడ ఢిల్లీలో ఉన్న ఆడపిల్లల సెక్యూరిటీకే దిక్కులేదు ఈ లేచి నుంచి వెళ్ళే వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు ఆడించాలని కట్టారు ఒక కోచ్లా కాకుండా ఒక అన్నయ్యలా చెప్తున్నాను ఈగ వాళ్ళకు ఇంటికి తీసుకొస్తాను ఆలోచించండి విన్నారుగా అందరూ బాగా ఆలోచించుకోండి నేను మాత్రం నా కూతురు పంపడం పద రైస్ మిల్లులకి వేయడాలు ఆడపిల్లల చేత అబ్బాయిలు కొట్టించినంత ఈజీ కాదు ఇప్పుడు వాళ్ళని ఢిల్లీకి తీసుకెళ్ళడం వెనకాల వెళ్ళి కాళ్ళు కొట్టుకున్నా మళ్ళీ వాళ్ళని కబడ్డీ కొట్టుకు అంపరు ఇక నీ గొప్ప నా సెప్ప